హాయ్ హలో అస్సలాము అలైకుం. ఏంటి స్ట్రీట్లో welcome చెప్తుంది వ్లాగ్కి అనుకుంటున్నారా? ఏం లేదు, ఈరోజు అక్టోబర్ ఫస్ట్ కదా, అందుకని చెప్పి జెండా అయితే స్టార్ట్ అయిపోయింది. అంటే రేపు జెండా, యాక్చువల్గా ఈరోజు నుంచి సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. ఆ లైటింగ్స్ మొత్తం నిజంగా బాగుంటుంది. ఈరోజు టౌన్లో మొత్తం ఉంటుంది. అది మీకు చూయిద్దామని చెప్పి ప్రిన్స్ని అయితే తీసుకురావడానికి వెళ్తున్నా. ప్రిన్స్ వాళ్ళ అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాడు. వ్లాగ్ని అయితే మిస్ చేయకుండా కంటిన్యూగా చూస్తూనే ఉండండి, ఓకేనా? చాలా రోజులైతే అవుతుంది వ్లాగ్ రికార్డ్ చేసి. అసలు ఎప్పుడో తాహిర్ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు అయితే వ్లాగ్ రికార్డ్ చేసిన. ఇదండి మా స్ట్రీట్ అయితే లైటింగ్ మొత్తం అయితే మళ్ళీ అదే చూపిస్తాను. బాబుకి అంటే ఫ్రెష్ చేసి నిజంగా చాలా బాగుండే లైటింగ్ మొత్తము. అక్కడ టెంపుల్ ఉంది. ఇదండి ప్రిన్స్కి అయితే కొత్త బట్టలు ఇవి, అలాగే కొత్త చెప్పులు నిన్నే తెచ్చిండు మా డాడీ. బట్టలు అయితే వాళ్ళ డాడీ తెచ్చాడు, చెప్పులు అయితే మా డాడీ తెచ్చాడు. స్టార్టింగ్ నుంచి స్ట్రీట్లో చూపిస్తా మళ్ళీ. ఇదైతే బ్యాక్ సైడ్ మొత్తం ఇలాగే వస్తుంది.
यार हो बात का तुम्हारे जाता नहीं
వీళ్ళు పాపం పొద్దుటి నుంచి కష్టపడుతూనే ఉన్నారు.
जाते।
ఇదైతే ఇంకో టెంపుల్, టెంపుల్ చూపిస్తా. ఇక్కడ నుంచి అయితే లైటింగ్ స్టార్ట్ కనిపిస్తుందా? మేబీ ఫోక్స్ మంచిగా కనిపించట్లే అసలు. ఇంకొద్ది ముందుకెళ్తే మాత్రం లైటింగ్ అయితే సూపర్గా ఉంది. టెంపుల్ దగ్గరికి కనిపిస్తుంది కదా. ఇదైతే ఇంకొక టెంపుల్. నా వాయిస్ ఏదైనా స్లోగా వస్తే కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి, ఎందుకంటే ట్రాఫిక్ ఎక్కువగా ఉంటే. ముందు సాంగ్స్ కూడా వినిపిస్తున్నాయి.
నేను తండ్రి దండాడదాన్ని కాదు బాబు, బాగానే నేను రాను బాబా.
షయ్య కైసా డాన్స్ डालने का, शयानो कैसा डांस डालने का, हाय बोले.
మాధవ నాకు తెలియదు.
ఓన్లీ లైటింగ్స్ చూపించ లైటింగ్స్ చూపించడానికి మాత్రమే వ్లాగ్. టుమారో అయితే నిజంగా మంచిగా ఉండే. మరి గూడూరులో జెండా అంటే ఆ మాత్రం ఉండాలిగా.
ఏ దేవుళ్ళకి.
ఇంకా ఇక్కడితో అయితే మాకు సంబంధించిన జెండాలన్నీ చిన్ని చిన్ని జెండాస్ ఇవి. ఇవి కంప్లీట్ అయిపోయాయి. అవి అది నెక్స్ట్ ఈ పక్క ఉంది టెంపుల్. ఇంకా టౌన్లోకి ఎంటర్ అయితే ఎక్కడుంది మంచి లైటింగ్, ఇక్కడ నుంచి ఉన్నాయి పెద్ద పెద్ద లైటింగ్స్.
ఇది టౌన్లోకి అయితే ఇంకా ఎంటర్ అయిపోయాము. నిజంగా ఇక్కడ బీభత్సంగా ఉంటుంది లైటింగ్ కానీ మొత్తం. అసలు రేపైతే, రేపు కదా జెండా కదా, రేపైతే ఇదంతా అసలు ఈ స్పేస్ కూడా ఉండకుండే.
हाँ लेंगे टाउन में लेंगे वो देखा देखा
ఇక్కడ ఎందుకు వాయిస్ ఓవర్ ఇస్తున్నానంటే అక్కడ సాంగ్స్ వస్తుండే, సైడ్ సాంగ్స్, అది ఎక్కడ కాపీరైట్ పడుతుందో అని చెప్పి, అది ఏదో సాంగ్స్ వస్తున్నాయి దేవుడి సాంగ్స్, అందుకని చెప్పి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. నిజంగా అసలు ఆసమ్ అక్కడ లైటింగ్ మాత్రం చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మేబీ మీకు నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి వ్లాగ్ని, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? నిజంగా అసలు ఆసమ్ ఇక్కడైతే. నిజంగా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో లైటింగ్. ఎన్ని రోజుల నుంచి కష్టపడుతున్నారు తెలుసా ఈ లైటింగ్ చేయడానికి వీళ్ళు. ఇప్పుడైతే నేను చూపించాను కదా ఇందాక హెవీ లైటింగ్, నిజంగా అంత మంచిగా ఉంటుంది అక్కడ. రేపైతే అస్సలు ఈ స్ట్రీట్స్ అన్నీ కొద్దిగా కూడా గ్యాప్ ఉండవు.
ये दस रोज रहता
ఇదైతే టెన్ డేస్ అలాగే కంటిన్యూ అవుతుంది లైటింగ్. ఇది చూపించింది ఇందాక, దీనికంటే కొద్దిగా ముందు ఉంది కదా ఆ లైటింగ్ మొత్తము.
बस ले बस ले
ఇదైతే మా గూడూరుకి టవర్ క్లాక్ సెంటర్ అంటారు కదా ఇక్కడ. ఇవన్నిటికీ నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాల్సిందే. ఇంకా మొదలు ఇదైతే అసలు ఎంత బాగుంటుందో ఇక్కడ లైటింగ్ కానీ, రేపు ఎంజాయ్ కానీ ఇక్కడ చేసేది వాళ్ళు ఎంత బాగా ఎంజాయ్ చేస్తారు తెలుసా. అసలు డీజే కూడా ఒక రేంజ్లో ఉంటుంది ఇక్కడ. ఇది కోనేటి మిట్ట, ఇక్కడ కూడా బాగానే ఉంటుంది. కానీ ఇక్కడ ఇప్పుడు నేను దీనికంటే కొద్దిగా ముందు చూపించాను కదా వీడియో, అక్కడ సూపర్గా ఉంటుంది.
हाँ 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 देंगे जात तब लेंगे।
రన్నింగ్లో అయితే చూపించలేకున్నా ఇలా అయితే దిగి చూపిస్తున్నా. నిజంగా చూడండి ఎంత బాగుందో.
ला जगह
అంటే ఇందాక ఇది కంటిన్యూ చేయకుండా ఇలా వెళ్ళాము.
हाँ देख देख उधर उधर
చూడండి నిజంగా అసలు నాకు ఇదే ఇష్టం, అసలు గూడూరులో హైలైట్ ఇక్కడ.
लेंगे जात तब लेंगे जगह।
రేపు ఇంత ఫ్రీగా ఉండదు యాక్చువల్గా.
वहां से देखते समय आपको అదే అసలు సభ అది రా.
ఆ, ఆ, ఆ.
మళ్ళీ అడిగినటువంటి
ఆ, అడగతాడు వాడు, ఎందుకు అడగడు?
ఊరుకు టాప్ వేస్తే
అదే.
हम संद हताने मा
हम्म
अल्लाह वाला बस्ता नहीं तो अच्छा।
हमारा शयान अल्लाह है साहब।
हाँ, అది कौन सा मंगे ఏంది?
हम्म क्या रे?
ఓ होना का ये रेट रेट नहीं दूर रुक। हाँ हाँ वो हो ना हमारे लाली
ये क्या छोटा दुकान रख डाले।
ए सीधा बैठी। हाँ ऐसा, हाँ बैठ
काटती है काट।
कहाँ से हम ब्लैक कर डाल देता वहाँ इधर आन देते नहीं काफी चीज काट एक लास्ट अब क्या नहीं
हम्म हाँ खड़ा।
खड़ा। श्रीराम श्रीराम कथा
<laughs>
రాముడు.
गाड़ी है तत्व ना सामने फूका
సత్తు నాకు
फूक కదా ఏ లైటింగ్ ఇది వేసేది.
యాక్చువల్గా ట్రాఫిక్ అయితే బ్లాక్ అయిపోయింది. చిన్న సందులోంచి గిందులోంచి అందరూ వెళ్ళిపోతా ఉన్నారు. ఈ రోజే చిన్న ట్రాఫిక్ లేదు అసలు గూడూరులో. ఇదైతే మా ఊరి శివాలయం.
శివాలయం फोटो बंद शोभा नहीं नाम यहाँ को वो गाड़ी दे डाल को ये गाड़ी मांग ले को नाम एक क्या उसके सामने ये तेरी गाड़ी एक का तेरे यार, ये मेरी गाड़ी मेरा अम्मा क्या दिलाएंगे ना।
సోనే అరే ఇక్కడ కూడా అయితే ఏదో సాంగ్ వస్తుండే, అందుకనే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఎందుకో తెలియదు, భయం వేస్తుంది ఏ ఏ సాంగ్కి ఏం కాపీరైట్ పడుతుందో అని చెప్పి. అందుకని చెప్పి ఇది కూడా టెంపుల్ మా ఇంటికి కొద్ది దూరంలో. ఇక్కడ ఎందుకు ఆగామంటే ఫ్రైడ్ రైస్ నూడిల్స్ తీసుకుందామని అయితే ఆగాము. ఇంకైతే ఇది మా ఫైనల్లీ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా మా గుడి దగ్గర లైటింగ్ అయితే కవర్ చేస్తాను, చూసేసేయండి ఓకేనా. ఎనీవే వ్లాగ్ అయితే ఇంతే ఈరోజుకి. ఇది ఇంకా మా స్ట్రీట్లో వచ్చి టుమారో అయితే కవర్ చేస్తా ఓకేనా. ఎనీవే బాయ్. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి ఓకేనా. ఎందుకంటే ఇక్కడ ఎందుకు చూపించట్లేదు అంటే ఇంకా కొద్దిగా ఉందంట లైటింగ్ చేసేది, అందుకని చెప్పి ఇది కవర్ చేయట్లే. అందులో గుడి దగ్గర కూడా ఎవరు లేకుండే, మనం ఒక్కటే పోయి ఏం చేస్తాము, ఎవరైనా ఉంటే జోక్స్ గీక్స్ చేస్తారు, బాగుంటుంది, మీకు ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది కదా, అందుకని చెప్పి అయితే రికార్డ్ చేయట్లేదు.
నన్ను కొట్టేస్తాడు.
టుమారో అయితే ఖచ్చితంగా చేస్తా. ప్రిన్స్ చూడండి ఎలా కూర్చో ఉన్నాడో. ఎనీవే అందరికైతే గుడ్ నైట్, బాయ్ బాయ్.